నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న గాలివీడులో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎంపీడీఓ అధికారి మీద దా వైసీపీ వాళ్ళు దాడి చేశారు అని అన్నారు. సో అక్కడ ఒక హైడ్రామా అయితే జరిగింది. వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎంపీడీఓకు సంబంధించినటువంటి దానికి వాళ్ళు అడ్డుకున్నారు, అందువల్ల ఘర్షణ జరిగిందని వీళ్ళు చెప్తారు. సో టీడీపీ వాళ్ళు ఏం చెప్తారంటే వీళ్ళు కావాలని అధికారం లేకపోయినా కూడా అహంకారంతో ఇంకా ఇట్లా పేటరైపోతున్నారని వీళ్ళు. సో మొత్తానికి అక్కడ పవన్ కళ్యాణ్ అయితే ఘాటైనటువంటి వ్యాఖ్యలే చేశారు. దానికి పర్యవసానంగా కూడా Y C P legal cell Niranjan Reddy అనుకుంటా, సారీ సుదర్శన్ రెడ్డిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో ఆ అరెస్ట్ చేసేటువంటి విధానం మాత్రం సినిమాలో ఎలా అయితే హీరోలు విలన్ని లాక్కెళ్తారో అలా లాక్కెళ్ళారు. సో ఇది చట్టపరంగా న్యాయమా, నైతికమా అనైతికమా అంటే నాకు తెలిసి ఇది మాత్రం తప్పని అనుకుంటా. ఎందుకంటే ఏ ఒక్క వ్యక్తినైనా సరే అతని హక్కులు భంగం కలిగే విధంగా లాక్కుపోవడం అనేది కరెక్ట్ కాదు. ఏ సెక్షన్స్ కింద కేసు బుక్ చేయడం, స్టేషన్ పిలిపించుకోవడం, అరెస్ట్ చేయడం, జైలు అది ఓకే. కానీ ఆఫీసులో నుంచి చొక్కా పట్టుకొని లాక్కరావడం అనేది ఇది ఒక కొత్త సంప్రదాయం అని అనుకోవాలి. అయితే దీనికి నిరసనగా దీనికి నిరసనగా లాయర్లందరూ బార్ కౌన్సిల్లో అందరూ దీన్ని తీవ్రంగా ఖండించారట. వాళ్ళు ఏం చెప్పారనే చూద్దాం. గాలివీడులో ఒక సీనియర్ న్యాయవాది న్యాయవాది మాజీ ప్రాసిక్యూటర్ డైరెక్టర్ సుదర్శన్ రెడ్డిని ఒక సీఐ చొక్కా పట్టుకొని ఈడ్చుకెళ్లి జీబులో పోలీస్ జీబులో ఎక్కించడం, అనంతపురంలో ఒక సీఐ సివిల్ వివాదంలో ఒక లాయర్ని స్టేషన్కి పిలిపించి అప్రజాస్వామికంగా ప్రవర్తించడం వలన ఆ న్యాయవాది అక్కడికక్కడే గుండెపోటుతో కుప్పకూలి చనిపోవడం జరిగింది. ఇది కూడా ఒక బాధాకరమైన విషయం. డిపార్ట్మెంట్ వాళ్ళు సివిల్ సెటిల్మెంట్లు చేయడం అనేది చట్టరీత్యా నేరం, చట్టరీత్యా నేరం. చేయట్లేదానంటే చాలామంది వ్యవస్థలో ఉంటే కొంతమంది అధికారులు ఇలాంటివి చేస్తుంటారు. మధ్యస్థాలు చేయడం అనేది తప్పని నేను, కానీ కొన్ని చెయ్యాలి. కోర్టు కేసులు దాకా పోకుండా పెద్దరికం తీసుకొని వాటిని సెటిల్మెంట్ చేసి న్యాయం ఎటువైపు అన్యాయం ఉంది, ఎటువైపు న్యాయం ఉంది, న్యాయబద్ధంగా సర్దుబాటు చేయడం అనేది తప్పులేదు. కానీ అట్లా కాకుండా మరి ఒక న్యాయవాదినే స్టేషన్కి పిలిపించి మరి ఆయన వీళ్ళు చెప్పేది ఏంటంటే అతనికి ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లం ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉంది, ఆ సీఐ గారు పదే పదే అతన్ని హింసిస్తున్నారు, దాంతో ఏదో వా వాదోపవాదాల లోపల జరిగినట్టున్నాయి, దానికి భయపడిన అది హెల్త్ పరంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్తో ఆయన అక్కడ చనిపోయినాడు, దాన్ని నిరసన జరుగుతున్నటువంటి పరిస్థితి. నేనేమంటానంటే వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ వ్యవస్థలో అనుగుణంగా ఉండకుండా ఎందుకు ఇట్ట ప్రైవేటుగా వర్కులు చేస్తున్నారు అంటే లాయర్లను పిలిపించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఏదన్నా ఉంటే లీగల్గా కోర్టులో చూసుకోవాలా. ఇప్పుడు ఆ ప్రాణం పోయింది, ఆ ప్రాణానికి ఖరీదు ఎవరు కడతారు? అదే కదా మొన్న హైదరాబాదు సంధ్యా థియేటర్లో వ్యక్తి చనిపోతేనే, తోపులాటలో చనిపోతేనే అంత హైరాణ చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఒక పోలీస్ స్టేషన్కి న్యాయవాదిని పిలిపించి అక్కడ ఏం జరిగిందని పక్కన పెడితే అతను చనిపోవడానికి గల కారణం ఒక విధంగా చెప్పాలంటే స్టేషన్లో జరిగింది కాబట్టి స్టేషన్లో ఉన్నటువంటి అధికారులే బాధ్యత వహించాలి, అవునా కదా? సో ఇలాంటి చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులను ఏం చేయాలి? ఖచ్చితంగా శిక్షించాలి, ఖచ్చితంగా శిక్షించాలి. ఇంకొకటి, వ్యక్తులను చట్టాన్ని వైలెన్స్ చేసి చట్ట పరిధులను దాటి ప్రవర్తించడం కూడా క్రమశిక్షణ రాహిత్యం కిందే వస్తుంది. సో ఉన్నతాధికారులు మరి దీన్ని సపోర్ట్ చేస్తారా లేదా అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. ప్రభుత్వాలు అయితే మాత్రం దీని మీద కానీ యాక్షన్ కానీ తీసుకోకపోతే రానున్న రోజుల్లో ఈ సంప్రదాయం కొనసాగుతుంది. అప్పుడు వ్యవస్థలో ఉన్నటువంటి అధికారులు మాత్రం తలలు పట్టుకునే పరిస్థితి ఉంటుంది. సో వాళ్ళు ఏం చేశారంటే ఈ న్యాయవాదుల వల్ల జరుగుతున్న యొక్క ఈ న్యాయవాదులకు జరిగినటువంటి అన్యాయానికి ప్రతీకగా వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి బార్ కౌన్సిల్ అనేది ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసినట్టుంది. ఆ ప్రెస్ నోట్ యాడ్ చేస్తున్నాను, చూడండి. Thank you.